Service, night out service. ఆ, మాది అది పొద్దున ఇచ్చిన బండిని మార్చుకోవాలని చెప్పినారు. చెప్పిన వల్ల డిపోకి వెళ్ళి మేము ఎయిట్ డబల్ త్రీ బండి మార్చుకొని వస్తున్నాము. మార్చుకొని వస్తున్నాగానే నేను అన్ని మిషన్లు సరి చేసుకుంటున్నాను. ఇంతలో డ్రైవర్ గా ఇక బండి సైడ్ లాగింది. అన్న ఏమంటే ఆ, కొద్దిగా స్టీరింగ్ కట్టుకాలి అనే మాట చెప్పినాడు అనమాట. ఆ విషయం అన్నాడు. అంతే. జ- జ- తీరా చూస్తే కింద బండ్లు రెండు బండ్లు డ్యామేజ్ అయినాయి.
మనుషులకి ఏమైనా అయిందా?
అక్కడ ఎవరైతే మనుషులైతే ఎవరు లేరు. రోడ్ అయితే కాలింది. ముందు కానీ వెనక కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ బేకర్ దగ్గరికి ఆనుకునింది. ఆ కింద రెండు బైకులు మాత్రమే డ్యామేజ్ అయినాయి.
రెండు బైకులు అంటే
ఆ.
మీ పేరేమో?
నా పేరు జయరాజు, కండక్టర్ను.
ఈ సర్వీస్ ఇప్పుడు బండి ఎక్కడ పోతుంది?
ఆ, హొలగం ఆ, మీదుగా ఎల్లార్తి పోతుంది.
నైట్ బండి.
నైట్ హాల్ట్ బండి ఇది.
డ్రైవర్ పేరు?
ఆ, ఏ కుమారు.